హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎర్టిగా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కార్ని ఢిల్లీ కస్టమర్స్ కోసం, అంటే మన తెలుగు కస్టమర్స్ ఢిల్లీలో కొంతమంది అయితే ఉన్నారు, మనకి కాల్ చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ ఢిల్లీలో ఢిల్లీ కార్లు కూడా పెట్రోల్ కార్లు ఒక 20 కార్లు దాకా మన కస్టమర్లకైతే ఇప్పించాను. ఢిల్లీలో ఉన్నటువంటి మన తెలుగు కస్టమర్స్ కోసం అయితే ఈ కారు వీడియో అయితే తీయటం జరుగుతుంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి అండి. చాలామంది కూడా నాకు ఒక 6-7 ఢిల్లీ కస్టమర్స్ మన తెలుగు కస్టమర్స్ అయితే కాల్ చేశారు గతంలో, నాకు ఎర్టిగా కారు కావాలి, సిఎన్జి ఏమన్నా ఉంటే చెప్పమని. నెంబర్లు అయితే ఫీడ్ చేసుకోను, అందుకనే వీడియో తీసి అయితే పెడుతున్నాను. ఒకవేళ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఒకవేళ రేటు మీకు అనుకూలంగా ఉంటే తీసుకోండి, లేకపోతే వదిలేయండి. ఇది మాత్రం ప్రత్యేకంగా ఢిల్లీ కస్టమర్స్ కోసం అయితే ఈ కార్ అయితే వీడియో తీయడం అయితే జరుగుతుందండి. ఢిల్లీ మన Telugu customers. Friends, car detail చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Ertiga VXI variant అండి. Maruti Suzuki Ertiga VXI variant అండి. Petrol plus CNG, company fitted CNG అయితే ఉందండి పేపర్తో. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2036 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. పెట్రోల్ ప్లస్ సిఎన్జి కారు, అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం ఢిల్లీలో సెకండ్ ఓనర్ అయితే అవుతారు. ఒకవేళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కావాలంటే మాత్రం ఎన్ఓసి ఇస్తాను, అలాగే మీకు ఇన్వాయిస్ కూడా ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. గేర్స్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి టైర్స్ నాలుగు కూడా 70% మధ్యలో 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. 2021లో కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు ఓపెన్ చేయలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే పెట్రోల్ అయితే మీకు 15 నుంచి 16, 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది హైవే మీద పెట్రోల్ అయితే. అలాగే సిఎన్జి అయితే 1 kg సిఎన్జికి మీకు దాదాపుగా 25 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. పవర్ విండోస్ 4 4 వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కార్ సీట్ కవర్స్ 90 నుంచి 80 కూడా కాదు, 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా సీల్ కారు ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. కేవలం 48,000 తిరిగినటువంటి కారు. కారు కాస్ట్ వచ్చేసి 9,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 9,75,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, చూడొచ్చండి, Maruti Suzuki Ertiga VXI variant అండి, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% projector and halogen head lamps ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ సిఎన్జి కార్ అండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% టైర్స్ అయితే, 60 నుంచి 70% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఒక చిన్న గీత కూడా లేదండి బండి మీద. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 60% టైర్ అయితే ఉందండి. డ్రైవర్ సైడ్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి, 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 80 నుంచి 100%, 80 కూడా కాదు, 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే చూడొచ్చు, కీస్ ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే గేర్ లాక్ కూడా అవైలబుల్గా ఉంది, కారు దొంగతనం జరగకుండా. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చు ఒకసారి, 48,218 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది ఈ కారులో. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. Chilled AC, 5 speed manual gear బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే గేర్ లాక్ కూడా ఉంది, కారు దొంగతనం జరగకుండా. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS, అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. 100కు 100% సీట్ కవర్స్. కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇక ఇది కొత్త కారుతోనే సమానం అండి. 48,000 తిరిగింది కాబట్టి. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా బాడీ పంచింగ్ అయితే ఉందండి. అలాగే డోర్ యొక్క పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ కూడా అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి మొత్తం కూడా బాడీ. ఒకసారి వెనకాల ఉన్నటువంటి చూడొచ్చు, డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఈ కార్లో బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. సిఎన్జి ట్యాంక్ చూడొచ్చు, CNG tank company fitted CNG అండి, ట్యాంక్ కూడా ఉంది. ఈ విధమైన బూట్ స్పేస్ అయితే ఉందండి. ఎక్కడ బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. ముందుగా యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రేస్ చేయి ఒకసారి కారు, చేయి ఒకసారి, ఒకసారి చేయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే కార్ ఆఫ్ చేయి ఒకసారి. బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ప్రస్తుతానికి కార్ అనేది ఆఫ్ చేశాను. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2021 Maruti Suzuki Ertiga VXI variant అండి. 48,000 తిరిగింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి కార్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 9,75,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.